samantha తెలుగులో చివరిసారిగా నటించిన సినిమా ఖుషి. విజయ్ దేవరకొండతో కలిసి నటించిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర పర్వాలేదు అనిపించింది. అయితే ఈ సినిమా తర్వాత మరే ఇతర ప్రాజెక్ట్ శామ్ సైన్ చేయలేదు. చాలా మంది నిర్మాతలు samanthaని సంప్రదించిన నో చెప్తోందట. దీంతో ఫ్యాన్స్ కాస్త అయోమయాల్లో పడ్డారు. samantha ప్రస్తుతం చేతిలో ఉన్న ఏకైక ప్రాజెక్ట్ సిటాడల్. ఫారెన్ టెలివిజన్ షోకి ఇది ఇండియన్ వర్షన్. ఇందులో వరుణ్ ధావన్ తో కలిసి samantha చేస్తోంది. అయితే ప్రస్తుతం samantha ఎలాంటి ప్రాజెక్ట్ కి ఓకే చెప్పే పరిస్థితిలో లేదు. ఎక్కువగా హిందీ ఆఫర్స్ వైపే శామ్ లుక్ వేస్తున్నట్టుగా టాక్. అందుకే బొంబాయిలో మరోసారి మరి తన ఒక ఇంటి వేట మొదలు పెట్టిందట. బాలీవుడ్ లో అయితే తన కెరియర్ కు సరిపడే మంచి అవకాశాలు వస్తాయని samantha ఆలోచిస్తోందట. అందుకే హిందీ మూవీ ఆఫర్స్ కోసం ఎదురు చూస్తుందని టాక్. అయితే ఈ వార్తలు samantha ఫ్యాన్స్ ని కాస్త ఇబ్బంది పెడుతోంది. ఎందుకంటే ఇన్నాళ్ళుగా హిట్ ఫ్లాపులతో సంబంధం లేకుండా శామ్ ని విపరీతంగా అభిమానించారు తెలుగు ఆడియన్స్. ముఖ్యంగా తనకి హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు, సోషల్ మీడియాలో ట్రోల్స్ కి గురైనప్పుడు, డ్రైవర్స్ విషయంలో ఇలా ప్రతి దాంట్లో samanthaని సపోర్ట్ చేశారు తన ఫ్యాన్స్. మరి ఇప్పుడు స్టార్డమ్ తెచ్చిన టాలీవుడ్ ని పక్కన పెట్టి బాలీవుడ్ వైపు samantha పరుగులు పెడుతోంది నిజమే అయితే శామ్ ఫ్యాన్స్ ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి. అయితే పుష్ప 2లో శామ్ కి టాలీవుడ్ లో క్రేజ్ తగ్గిందా అనే ఆలోచన కూడా అవసరం లేదు. ఎందుకంటే ఇప్పటికే samantha రెడీ అంటే స్టార్ హీరోలు తమ సినిమాలో పెట్టుకునేందుకు సిద్ధంగా ఉన్నారు. పుష్ప సినిమాలో ఊ అంటావా మావా సినిమాతో బన్నీతో కలిసి శామ్ వేసిన స్టెప్పులు థియేటర్లో మామూలు రెస్పాన్స్ రాలేదు. అందుకే పుష్ప 2లో కూడా samanthaకి స్పెషల్ సాంగ్ చేయాలని సుకుమార్ కూడా అడిగారు. కానీ శామ్ నో చెప్పిందట. సరే, కనీసం ఒక క్యామియో అయినా శామ్ చేత చేయించాలని చూస్తున్నారు. ఇది వర్కౌట్ అయితే భవిష్యత్తులో పుష్ప 3లో samantha రోల్ ని కంటిన్యూ చేస్తారని టాక్ ఉంది. మరి ఇందులో ఎంతవరకు నిజముందో చూడాలి. ఏది ఏమైనా పుష్ప 3లో ఉండే అవకాశం ఉందని ఇటీవల బన్నీ కూడా కన్ఫర్మ్ చేసినటువంటి సంగతి తెలిసిందే. మొత్తానికి పుష్పగా మన బన్నీతో పాటు శామ్ రాబోతుందా?